ఈ ప్రజాగళం మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పారు, ఈ పెట్టుబడి సాయం అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం ప్రతి రైతుకి ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అందులో ఆరు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, మిగిలిందే మేము ఇస్తామని ఎక్కడ మెన్షన్ చేయలేదు. అంటే ఎన్నికల టైంలో ప్రజలకు చెప్పింది మాత్రం ఇరవై వేల రూపాయలు సంవత్సరంకి రైతుకి ఇస్తామనేది క్లియర్గా చెప్పి ఇప్పుడు మాట మార్చడం జరిగింది. మేము చెప్పాము ప్రతి సందర్భంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దాంతో కలిపి అంటూ చెప్పడం జరిగింది. అంటే రైతుకి వెన్నుపోటు పొడిచారు అనేది క్లియర్గా మా మండలి సాక్షిగా తేటతెల్లమైంది. అలాగే మంత్రి గారు చెప్పారు, ఐదు ఆరు గంటలు వ్యవసాయ శాఖ మీద సమీక్షలు చేశాను ఇది అదనేసి. సరే, చాలా సంతోషం, సమీక్ష చేస్తే చాలా మంచిదే. కానీ మరి ఈ మిర్చి రైతులకి గిట్టుబాటు ధర ఏమైనా ఇస్తున్నారా, పెంచుతున్నారా, ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తుందా, దాని గురించి ఏమి కూడా మాట్లాడలేదు. అలాగే ఇన్పుట్ సబ్సిడీ గురించి కూడా ఏదో కంటిన్యూస్ ప్రాసెస్ అలా అని చెప్తున్నారు తప్ప ఎన్ని ఎన్ని దగ్గరలు పంట నష్టపోయారు రైతులు, కానీ ఎక్కడ కూడా ఇచ్చిన సందర్భాలు అయితే మనకు కనిపించలేదు.